రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నా చెల్లెల చిరునవ్వుకు చిరునామా, మంచి మమత మారు రూపం, ఆప్యాయతకు నిలువెత్తు రూపమే రక్షాబంధన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ కుమార్ రెడ్డి.
ఫేస్ అన్న ఫేస్ అక్కడ దింపు.
రాఖీ పౌర్ణమి సందర్భంగా ముఖ్యంగా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలకు, అలాగే తెలంగాణ ప్రజలందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. కుల మతాలకు అతీతంగా అన్నా చెల్లెలు, అక్కా చెల్లెల ఆత్మీయ బంధానికి ప్రతీకగా నిలిచిన రక్షాబంధన్ అందరూ సుఖ సంతోషాలతోటి జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాఖీ పండుగ సందర్భంగా అక్క చెల్లెలు ఇప్పుడు ఎంతైతే అన్నదమ్ములతోటి చుట్టుపక్కలతోటి ఎంతైతే అన్యోన్యంగా ఉంటారో అవి ఎల్లప్పుడూ కొనసాగాలంటని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవీన్ రెడ్డి, ఎమ్మెల్సీ, మహబూబ్ నగర్.